ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తుంబురు తీర్థానికి అయితే చేరుకున్నాము. శేషాచలం కొండల మధ్య నడుచుకుంటూ తుంబురు తీర్థానికి అయితే చేరుకున్నాము. రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ చైత్ర పౌర్ణమి నాడు తుంబురు తీర్థం టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు, వాటర్ హౌస్ వారు వచ్చే భక్తుల కోసం సేఫ్టీగా గ్రిల్స్ కానీ రోప్స్ కానీ వచ్చే దారిలో క్లీన్గా పెట్టడము, అక్కడక్కడ వాటర్ ట్యాంక్స్, వాటర్ ట్యాప్స్ పెట్టడము చాలా బాగుంది. చాలా అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా అయితే భావించాలి. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా శేషాచల కొండల్లో చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోదు. అంత అద్భుతమైన చరిత్ర గల తుంబురు తీర్థం అయితే మనం ఇప్పుడు దర్శనం చేసుకున్నాము. గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
తిరుమల శేషాచలం కొండల్లో కొలువున్న తుంబురు తీర్థం ముక్కోటి రావాలనుకున్న భక్తులు తిరుమల నుండి పాపనాశం ఆర్టీసీ బస్సులో రావాల్సి ఉంటుంది. పది సంవత్సరాలు లోపల ఉన్న పిల్లల్ని, యాభై సంవత్సరాలు వయసు పై ఉన్న వారిని అనుమతించరు. సంవత్సరానికి రెండు రోజులు మాత్రమే అనుమతిస్తారు. ఈ నెల అనగా ఏప్రిల్ నెలలో పదకొండవ తారీఖు ఉదయం ఆరు నుండి పది గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. పన్నెండవ తారీఖు ఉదయం ఆరు నుండి పది వరకే అనుమతిస్తారు.
పౌర్ణమి రోజు తిరుమల శేషాచలం కొండల్లో తుంబురు తీర్థం అయితే ఉంటుంది. పాపనాశం నుండి తుంబురు తీర్థం అయితే చేరుకోవచ్చు. ఇటువైపు ఒక రూట్ ఉంటుంది, ఇటువైపు ఒక రూట్ ఉంటుంది. ఇటు వెళ్ళామంటే మనము కుమారధార తీర్థానికి అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా ఇలా స్ట్రైట్ వెళ్ళామంటే తుంబురు తీర్థం, సనకానంద తీర్థం వస్తుంది. సనకానంద తీర్థం వెళ్ళామంటే నడుచుకుంటూ తుంబురు తీర్థంకి అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు తుంబురు తీర్థం మనం వెళ్తున్నాం కాబట్టి ఇలా స్ట్రైట్కి అయితే వెళ్తాం.
పాప వినాశనం డ్యాం పై నుండి కాస్త మెట్లెక్కి పైకొచ్చామంటే అడవి మార్గంలో సనకానంద తీర్థం చేరుకోవచ్చు. మొదటిగా మనం సనకానంద తీర్థం చేరుకుంటాము. ఇక్కడే ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం. ఇక్కడ శ్రీవారి వెనక భాగంలో హనుమంతుడుగాని ఉంటాడు. అలాగే హనుమంతుడు వెనక భాగంలో ఋషులు మునులు తపస్సు చేసిన గృహాలు గాని ఇక్కడ ఉంటాయి. అలాగే ఇక్కడ సనకానంద తీర్థం పుష్కరిణి, శివలింగం, నంది గాని ఇక్కడ మనం దర్శించవచ్చు. అలాగే ఇక్కడ నుండి దట్టమైన శేషాచలం అడవిలో తుంబురు తీర్థం యాత్ర స్టార్ట్ అవుతుంది.
పౌర్ణమి నాడు శ్రీవారి భక్తులు అధిక సంఖ్యలో తుంబురు తీర్థం వస్తారు కాబట్టి వెళ్ళే దారిలో ఫుల్ ఫారెస్ట్. అదేవిధంగా టీటీడీ వాటర్ హౌస్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ట్యాప్స్ కానీ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, గోవింద, చాలా చల్లగా ఉన్నాయి. తీర్థంగా మనం భావించవచ్చు. ఎన్నో ఔషధాలు ఈ వాటర్లో, ఈ తీర్థంలో ఉంటాయి కాబట్టి ఎనర్జీగా మనం నడుచుకుంటూ తుంబురు తీర్థం చేరుకోవచ్చు. పూర్వంలో ఏంటంటే ఇక్కడ ఎన్నో అన్నదానాలు, ప్రసాదాలు భక్తులకి, వచ్చే భక్తులకి కాలినడక మార్గాన వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఈ విధంగా కట్టడాలు కానీ పైన పందిరి మారేసి ఇక్కడ చల్లని నీరు, మజ్జిగ, పానకము, ప్రసాదాలు, పులిహోర ఇటువంటివంతా వచ్చే భక్తుల కోసము అందించేవారు భక్తులు. ఇక్కడ చూసామంటే చూడండి, ఇప్పటికీ కట్టడాలు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. పిల్లర్స్ పిల్లర్స్ విధంగా ఏంటంటే రాయి పైన రాయి పైన పేర్చి ఈ సెంటర్లో బంకమట్టే వాడున్నారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అప్పట్లోనే ఈ విధమైన నిర్మాణాలు చేసి వచ్చే శ్రీవారి భక్తుల కోసం,
తుంబురు తీర్థం వెళ్లే భక్తుల కోసం ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ గానీ ఏర్పాటు చేయడం జరిగింది టీటీడీ వారు. మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ నొప్పులకి ఆయిల్స్ ఇస్తారు. అదే విధంగా మెడిసిన్ టాబ్లెట్స్ కానీ ఇక్కడ ఇస్తారు వచ్చే భక్తులకి.
సనకానంద తీర్థం సెలవు బండలు దాటుతానేంటంటే మనము ఇక్కడ అమ్మవార్లు అడవి వన దేవతలు కానీ ఇక్కడ ఉంటారు. అక్కగారులు కానీ మనం దర్శించుకోవచ్చు. వన దేవతలు కానీ ఎంత ఎండాకాలమైనా సరే చల్లగా ఫారెస్ట్ లో చాలా ఉన్నాయి. ఇక్కడ కానీ బయట ఎంత ఎండగా ఉన్నా కానీ ఇక్కడ చాలా కూల్ గా చల్లగా ఉంటుంది. ఎడం వైపు వెళ్ళామంటే రామకృష్ణ తీర్థం, అదేవిధంగా ఇలా స్ట్రైట్ గా వెళ్ళామంటే తుంబురు తీర్థం. ప్రతి చెట్టులో ప్రతి రాయిలో అణువణువు ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నాడని అక్కడ కొండ పైన శ్రీ వెంకటేశ్వర స్వామి మూడు నామాలు అయితే మనం స్పష్టంగా మనం చూడొచ్చు. అక్కడ కనిపిస్తున్నాయి కదా శ్రీవారి నామాలు, ఎంత క్లారిటీగా ఉన్నాయంటే ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రతి అణువు అణువు ఉన్నాయి, మనం దర్శించుకోవచ్చు ఇక్కడ నుంచి. గోవింద గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
ఫుల్ ఎండ, అదేవిధంగా వేసవికాలం కాబట్టి చెమట అయితే ఫుల్గా కారుతుంది. ఇక్కడ సెలవు బండలు అంటారు. పూర్వంలో భక్తులు తుంబురు తీర్థం వెళ్లే మార్గంలో రాత్రిపూట కానీ ఇక్కడ స్టే చేసేవాళ్ళు, ఎందుకంటే చాలా చల్లగా ఉంటుంది బండ. చూడండి, ఫ్రిడ్జ్ లో ఐస్ పైన చేపెట్టినట్టు ఉంటుంది. స్నాక్స్ కానీ తెచ్చుకుంటే ఇక్కడే కాసేపు, అంటే ఎక్కువ అప్పుగా ఉంటుంది కాబట్టి నడుచుకోవచ్చే వాళ్ళు కానీ ఇక్కడ కాసేపు సెలవు బండ్ల కాడ కూర్చొని సేద తీర్చుకుంటే ఈ పచ్చని చెట్లు, వనం, ఆయుర్వేదిక్ వనము మొత్తము ఈ చెట్లు గాలి పీల్చుకుంటూ ఈ సెలవు బండ్ల పైన కూర్చుంటేనే ఎంత ప్రశాంతంగా హాయిగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమైనట్టుగా మనకైతే తీయని అనుభూతి అయితే కలుగుతుంది. అవ్వాతాత గుట్ట, అవ్వాతాత గుట్ట ఎందుకని పేరు వచ్చిందంటే అన్నమయ్య మార్గం నుండి తుంబురు తీర్థం తుమ్మురునాడు దర్శనం చేసుకొని అదేవిధంగా తుంబురు తీర్థం స్నానం చేసి ఈ మార్గాన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే దానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ రాళ్ళు తీసుకొచ్చి అవ్వరాయి తాతరాయి, అవ్వొక రాయి తాత ఒక రాయి తీసుకొచ్చి ఇక్కడ గుర్తుగా ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ప్రతి సంవత్సరము ఇక్కడ రాళ్ళు వేసి ఈ రూట్నే వెళ్ళి అన్నమయ్య కాలినడక మార్గాన వచ్చి తుంబురు తీర్థం దర్శనం చేసుకొని ఈ కాలినడక మార్గాన్ని వెళ్ళి తిరుమల శ్రీవారిని దర్శించుకొని మళ్ళా రిటర్న్ ఇటువైపే అన్నమయ్య మార్గాన చేరుకునేవారు. గుర్తుగా ఇక్కడ ఒక్కొక్క రాయ ఒక్కొక్క రాయి వేసిన దానికి అవ్వాతాత గుట్టగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ డేంజరస్ గా ఉంటుంది చూడండి. ఈ బండ పైనే ఎడం వైపు చూసామంటే కొండ, ఇక్కడ చూసామంటే లోతైన లోయ. చూడండి, చాలా డేంజరస్ గా ఉంది. మామూలుగా చూస్తేనేంటంటే ఒక భయం వస్తుంది, అంత డేంజరస్ గా ఉంది. రేపు పౌర్ణమి రోజు వచ్చే భక్తులు చాలా జాగ్రత్తగా, అంటే అక్కడక్కడ రోప్స్ గాని కడతారు, కానీ భక్తులు ఏంటంటే మన సేఫ్టీలో మనము ఒకరి చేయి ఒకరు పట్టుకొని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా వెళ్ళి తుమ్మురినాథుడిని అదేవిధంగా తుంబురు తీర్థం దర్శనం అయితే చేసుకోవచ్చు. రేపు పౌర్ణమి నాడు తుంబురు తీర్థం వస్తుంటారు కాబట్టి శ్రీవారి భక్తులు అధిక సంఖ్యలో ఇటు తిరుమల నుండి ఇటు కుక్కలదొడ్డి నుంచి మామండూరు, కోడూరు, అదేవిధంగా వేరే వేరే రాష్ట్రాలు కానీ తమిళనాడు భక్తులు, కర్ణాటక, నార్త్ ఇండియన్స్ కానీ ఎక్కువ వస్తూ అంటారు. వచ్చే భక్తుల కోసం ఇక్కడ సేఫ్టీగా ఇంజనీరింగ్ టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ రోప్స్ అయితే కడుతున్నారు. ఎంతో స్ట్రాంగ్ గా అంటే సేఫ్టీగా, పక్కన ఫుల్ లోయ కాబట్టి చాలా సేఫ్టీగా ఉంటుంది. ఈ తాడు పట్టుకొని రోప్ పట్టుకునేసి జాగ్రత్తగా అయితే వెళ్ళొచ్చు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే గానీ ఇటువంటి వర్క్ అయితే చేయలేరు. ఏ ఊరు?
కుక్కలదొడ్డి.
కుక్కలదొడ్డి. నీ పేరు?
రాజా.
రాజానా? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ అంటే తుంబురు తీర్థం కానీ రామకృష్ణ తీర్థం, కుమారధార తీర్థంకి ఇటువంటి వర్కులు చేస్తున్నారు? అంటే సంవత్సరానికి ఒక రోజే కదా వచ్చేది. ఎన్ని రోజు ముందు మీరైతే స్టార్ట్ చేస్తారు ఈ వర్కులు?
సంవత్సరం ఒక రోజు. పది రోజుల నుంచి వర్క్.
పది రోజుల నుంచా? ఎన్ని సంవత్సరాలుగా మీరు పని చేస్తున్నారు?
దా దాదాపు నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నాం.
పది సంవత్సరాల నుంచి.
సంవత్సరం సంవత్సరం.
ఇక్కడ మామూలుగా మీకు భయం అంటే జంతువుల ప్రదేశం కదా, అంటే చిరుతపులులు, ఎలుగుబంట్లు, ఏనుగులు, మీకేం భయం అనిపించదా మామూలుగా పని వర్క్ చేస్తూ ఉండేప్పుడు?
ఫస్ట్లో ఉండేప్పుడు భయం వేసింది, మళ్ళీ అలవాటు అయిపోయింది. డిపార్ట్మెంట్ వాళ్ళు మీ మీరు అట్ట అట్ట వస్తారు కదా చాలామంది, వాళ్ళందరూ వచ్చినప్పుడల్లా ధైర్యం చెప్పేవారు.
స్వామి దాదాపు పది సంవత్సరాల నుండి కుక్కలదొడ్డి టీం అయితే తుంబురు తీర్థం, రామకృష్ణ తీర్థం, కుమారధార తీర్థంలో అంటే వచ్చే భక్తుల కోసం సేఫ్టీగా వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలనేసి ఆ రోప్స్ కానీ అదేవిధంగా అక్కడక్కడ నిచ్చెన్స్ కట్టేది కానీ కుక్కలదొడ్డి టీము ఏ విధంగా అంటే పది రోజుల ముందు నుంచి వర్క్ చేస్తారంటే ఆ శ్రీవారిని నమ్ముకొనే మేమైతే చేస్తున్నాము మా జీవనోపాధి కోసం. వాళ్ళ కుటుంబాలు కానీ చాలా హ్యాపీగా అంటే ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటేనంటే ఇంటికాడ పది రోజులు వాళ్ళ పిల్లలు కావచ్చు, అమ్మా నాన్న తల్లిదండ్రులు కావచ్చు, అంటే వాళ్ళు ఉంటారు కదా ఒక పది రోజులు వదిలేసి, అంటే ఇక్కడ ఈ శ్రీవారి తుంబురు తీర్థంలో కానీ రామకృష్ణ తీర్థంలో వర్క్ చేస్తుండే అంటే వెళ్ళండి, అంటే ఆ స్వామివారి కోసం మీరు ఆ సేవ చేస్తున్నారు కదా వెళ్ళండి అనేసి హ్యాపీగా అయితే వీళ్ళనైతే పంపిస్తారంట. వీళ్ళు కానీ ఆ స్వామివారి పైన భారం వేసి ఇక్కడైతే డే నైట్ కష్టపడుతూ ఆ రోజుటికి పౌర్ణమి రోజు ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి ఏంటంటే వాళ్ళు సేఫ్టీగా అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు. చాలా స్ట్రాంగ్గా ఉంది రోపు సేఫ్టీ కానీ, ఎందుకంటే పక్కన లోయ, ఫుల్ లోయ, జాగ్రత్తగా పట్టుకుంటూ వెళ్ళొచ్చు. మేస్త్రి ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ గాను ఉంది. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు ఈశ్వరయ్య, కుక్కల దొడ్డి.
ఏ ఊరు? కుక్కలదొడ్డ. ఎన్ని సంవత్సరాలుగా మీరు చేస్తున్నారన్న వర్క్?
ఒక పది సంవత్సరాలు చేస్తాను.
దాదాపు ఇంచుమించు ఒక పది సంవత్సరాల నుంచి వచ్చే భక్తుల కోసం చాలా సేఫ్టీగా రోప్స్ కట్టేది కానీ అక్కడ నిచ్చెన్స్ కట్టేది కానీ సేఫ్టీగా చాలా కష్టపడుతున్నారు అన్న వాళ్ళు అయితే టీం అయితే. ఫుల్ ఎండలో నడుచుకుంటూ తుంబురు తీర్థం అయితే అతి దగ్గరలో ఉన్నాము. తుంబురు తీర్థం అతి దగ్గరలో. ఇప్పుడు కాస్త ఎండలో నుంచి లోపలికి చూడ ఒక తోరణం మారుంది. చల్లగా చెట్లు మొత్తము కమ్ముకొని మొత్తం మొత్తం ఒక తోరణం మారి చాలా బాగుంది. చల్లగా కానీ కూల్గా కానీ ఉంది. నడుచుకుంటూ చెమట కార్చుకుంటూ వచ్చిన దానికి ఇక్కడ చాలా చల్లగా ఉంది. ఏంటంటే చెట్లు చూడండి మొత్తం ఒక తోరణం విధంగా, అదే విధంగా తీర్థము ఫ్లోటింగ్ కానీ సౌండ్ కానీ చాలా బాగుంది వినడానికి కానీ.
దట్టమైన శేషాచలం అడవిల్లో చెట్టు వేర్లు, పెద్ద పెద్ద చెట్టు వేర్లు ఇక్కడ దాటుకుంటూ, అలాగే ఇక్కడ ఇస్రాకు చెట్లు గాని తీగ తీగలుగా అల్లుకో ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ అడవి మామిడి చెట్లు గాని ఎక్కువగా ఉంటాయి. శేషాచలం కొండల్లో వస్తున్న తీర్థం ఎన్నో రాళ్ళకి చెట్టు వేర్లకి రాపిడి జరిగి జరిగి వస్తుంటది కాబట్టి తీర్థం చాలా క్లిస్టర్ క్లియర్ గా కనిపిస్తాయి. అలాగే తాగుతానే ఎంతో ఎనర్జీగా చల్లగా కూల్ గా ఉంటుంది.
రామలక్ష్మి చెట్లు మనం దర్శించుకోవచ్చు. గోవింద గోవింద. ఇక్కడ చూడండి, దర్శనం చేసుకోవచ్చు. అంటే కుక్కలదొడ్డి, రాజంపేట, కోడూరు నుంచి వచ్చే భక్తులు కానీ, తిరుమల నుంచి వచ్చే భక్తులు కానీ రామలక్ష్మణుల చెట్లకి దర్శనం చేసుకొని అదేవిధంగా మూడు రౌండ్లు వేసుకొని వెళ్తే అంత మంచి జరుగుతుంది. తప్పకుండా దర్శించుకోండి. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అద్భుతమైన ఒక మహిమ గల పుట్టనైతే మనం చూడబోతున్నాము. మహిమ గల పుట్ట ఇక్కడ చూడండి. ఆదిశేషుడు కానీ మనం దర్శనం చేసుకోవచ్చు. ఆదిశేషుడు గతంలో శ్రీవారి భక్తుడు ఇక్కడ తపస్సు చేసుకుంటూ రామ రామ గోవింద గోవింద అని తపస్సు చేసుకుంటూ ఎన్నో సంవత్సరాల నాటి ఇక్కడే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అప్పట్లో వర్షాలు ఒక గోపురం మారి ఆ మహర్షి కోసం, శ్రీవారి భక్తుడి కోసం వెంకటేశ్వర స్వామి తన భక్తుడి కోసం ఈ పుట్టగా ఏర్పరిచాడు. ఇప్పుడు కానీ భక్తులు కానీ ఈ పుట్ట లోపల ఒక మహర్షి ఉన్నట్టుగా తీర్థంలో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఇంకా మొత్తం సాహసమే. పెద్ద పెద్ద బండలు, బండల కింద తీర్థం ఫ్లోటింగ్ అయితే వస్తుంటది.
పెద్ద పెద్ద బండలు దాటుకుంటూ చూడంగానే ఆకాశమంతా కొండలు, అటువైపు ఇటువైపు వ్యూ చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. పచ్చని చెట్లు మధ్యలో నడుస్తూ అలాగే కొండల కింద నుంచి కానీ తీర్థం వస్తుంటుంది. ఏర్లు దాటుకుంటూ ముందుకెళ్ళామంటే హనుమంతుని కానీ మనం దర్శించవచ్చు. అలాగే ఇంకా కాస్త ముందరికెళ్ళామంటే నారద మండపం. ఇక్కడ స్ట్రైట్ గా మనకు డిస్టెన్స్ లో కనిపిస్తుంది కదా నారద మండపం. నారద మండపం దగ్గరికి మనం ఇప్పుడు వెళ్దాము. ఇక్కడ కొన్ని మెట్లెక్కి పైకి వచ్చామంటే శ్రీ వినాయక స్వామి దర్శనం, అలాగే వెనక భాగంలో ఉన్న శివలింగం గాని మనం దర్శించవచ్చు. అలాగే ఇక్కడ పూర్వంలో మునులు ఋషులు తపస్సు చేసిన, యజ్ఞాలు చేసిన ప్రదేశం. అలాగే కుడివైపు చూసామంటే మనకు నారద మండపం, పురాతనమైన నారద మండపం మనం చూడవచ్చు.
జై తుంబురు తీర్థం, జై జై తుంబురు తీర్థం. నడుము వరకు ఉంటుంది లోతు. బ్యాగ్స్ కానీ అలాంటివి ఉంటే ఇలా పైన నెత్తి పైన పెట్టుకొని పోవాలి ఇక్కడ, లేకపోతే తడిచిపోతాం. గోవింద.
డెబ్బై పర్సెంట్ తెచ్చినా బాగా వాడినాం కదా అట్లే. అప్పుడు నేను వాడదాం అప్పుడు అంతే. అర్థమైందా? ముందుకు అన్నీ వాడాలా. ఇలా చెప్తా.
తిరుమల శేషాచలం కొండల్లోని పుణ్యతీర్థాలలో తుంబురు తీర్థం ఒకటిగా కనిపిస్తుంది. ఈ తీర్థంలో స్నానం చేయడం వలన సమస్త పాపాలు తొలగిపోయి మోక్షం కలుగుతుందని స్థల పురాణం చెబుతుంది. తుంబురుడు మోక్షాన్ని పొందిన తీర్థం కనుక ఈ తీర్థానికి తుంబురు తీర్థం అనే పేరు వచ్చింది.
లోతైన గుండాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ కంచి కానీ చుట్టూరు కంచి ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కానీ ఎన్నో అపాయాలు జరిగాయి కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ కంచిగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, రాతి కొండ వంకొనే పోవాలి, మొత్తం వంకొనే పోవాలి. ఇక్కడ పైన ఎంతో కాంతివంతంగా ఆ సూర్యకిరణాలు కొండపైన పడుతుంటే ఒక సింధూరం మారి, ఒక కుంకుమ మారి, ఒక శ్రీవారి నామాలు మారి మొత్తం ఒక కొండ మారి మెరుస్తుంది చూడండి. చాలా బాగుంది చూడడానికి. అదే తీయ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
ఎన్నో సాహసాలు చేస్తూ అతి దగ్గరలో తుంబురు తీర్థానికైతే చేరుకున్నాము. మన కళ్ళ ముందరే తుంబురు తీర్థం. అదేవిధంగా ఇక్కడ చూడండి, టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు వచ్చే మార్గంలో కానీ రోప్లు అయితే ఎంత స్ట్రాంగ్ అయితే కట్టున్నారో, ఇక్కడ కానీ వెదురు బొంగులతో చాలా సేఫ్టీగా చూడండి, ఓగనంటుంది, చాలా స్ట్రాంగ్ గా ఉంది. దాదాపు యాభై వంద మంది పట్టుకున్నా కానీ పైన అయితే ఐరన్ పైప్స్, కింద వెదురు బొంగు, అదేవిధంగా టెంకాయ తార్లు యూజ్ చేసి చాలా స్ట్రాంగ్ గా ఇక్కడ డేంజరస్ గుండాలు కానీ ఉంటాయి. కానీ చిట్టూరు కంచితో పాటు ఈ ఎదురు బొంగులు, ఇక్కడ కంచె, గ్రిల్స్, రోప్స్ చాలా బాగా అయితే టీటీడీ వారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తుంబురు తీర్థానికి అయితే చేరుకున్నాము. తిరుమల నుండి పాపనాశం, పాపనాశం నుండి ఏడు కిలోమీటర్లు దట్టమైన అడవిలో శేషాచలం కొండల మధ్య నడుచుకుంటూ రెండు కొండల మధ్యలో కింద తీర్థం వస్తుంటాయి. ఫైనల్ గా తుంబురు తీర్థానికి అయితే చేరుకున్నాము. రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ చైత్ర పౌర్ణమి నాడు తుంబురు తీర్థం అఫీషియల్ గా టీటీడీ వారైతే ప్రతి ఒక్క భక్తుడికి అయితే అవకాశం ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు, వాటర్ హౌస్ వారు అంతా సంయుక్తంగా వాళ్ళు వాళ్ళు సేవలు వచ్చే భక్తుల కోసం సేఫ్టీగా గ్రిల్స్ కానీ రోప్స్ కానీ వచ్చే దారిలో క్లీన్గా పెట్టడము, అక్కడక్కడ వాటర్ ట్యాంక్స్, వాటర్ ట్యాప్స్ పెట్టడము చాలా బాగుంది. ఇటువంటివి చాలా అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా అయితే భావించాలి. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా శేషాచల కొండల్లో చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోదు. అంత అద్భుతమైన చరిత్ర గల తుంబురు తీర్థం అయితే మనం ఇప్పుడు దర్శనం చేసుకుందాము. గోవింద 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 గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లాస్ట్ కొండ ఎడ్జికైతే వచ్చాము. ఆ లోపల ఎక్కడ కొండల మధ్యలో నుంచి కానీ ఈ తీర్థం వస్తుంటది. లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే మనం చేద్దాం. గోవింద.
ఇక్కడ లోపల చూడండి, ఎంతో అద్భుతం అని చెప్పచ్చు. సూర్య భగవానుడు లోపలైతే ఉన్నాడు. గోవింద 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 గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ సూర్య భగవానుడు లోపలే ఉన్నాడు కాబట్టి మనం దర్శనం అయితే చేస్తున్నాము, మళ్ళా లోపలే పెట్టేస్తాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద.
జయ జై తుంబురు తీర్థం. తుమ్మురి తీర్థంలో తుమ్మురునాథుడు చూడండి, మనం దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని తపస్సు చేసుకుంటూ గోవిందనామాలు స్మరించుకుంటూ ఈ స్వామివారి చేతిలో వేణుంది. తరిగొండ వెంగమాంబ తపస్సు చేసిన గృహ అయితే మనం ఇప్పుడు చూద్దాము లోపల. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ తపస్సు చేసిన గృహ అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పరమ భక్తురాలు తరిగొండ వెంగమాంబ గృహ అయితే రావడం జరిగింది. తుంబురు తీర్థము పుట్ట దగ్గర నుంచి అతి దగ్గరలో కుడివైపు వచ్చామంటే మనము ఈ గృహను కానీ మనం దర్శనం చేసుకోవచ్చు. సూక్ష్మ స్వరూపంలో ఇక్కడి నుంచి గృహలోనే వెళ్ళి తిరుమలకి ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముత్యాల హారతి ఇస్తుంది. పవిత్రమైన గృహ దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. ఒక సొరంగం మారి మనకు కనిపిస్తుంది లోపలికి. చూడండి, గబ్బిలాలుగానే ఉంటాయి. చాలా లోతు ఇక్కడ నుంచి తిరుమలకైతే ఉంది. చూడండి, చాలా అద్భుతమైన చరిత్ర గల మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గృహ. గోవింద గోవింద.